హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu fun in one. Eyebrow shape బట్టి మీ వ్యక్తిత్వాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. ఎవరినైనా చూడగానే ముందుగా ఆకట్టుకునేవి వారి కళ్ళు, కనుబొమ్మలు. కొందరికి దట్టమైన కనుబొమ్మలు, మరికొందరికి సన్నవి, కొందరికి స్ట్రైట్గా, కొందరిలో వంపు తిరిగిన కనుబొమ్మలు ఉంటాయి. మీ కనుబొమ్మల ఆకారం మీ వ్యక్తిత్వాన్ని చెప్తుందంట. ఎలాగో తెలుసుకోండి. దట్టమైన కనుబొమ్మలు ఉన్నవారు స్వేచ్ఛను కోరుకుంటారు. వీరు ప్రతి వస్తువులోనూ అందాన్ని చూస్తారు. ప్రజలు వీరి గురించి ఏమనుకుంటున్నారు అనే దాని గురించి పెద్దగా ఆలోచించరు. వారి ఇష్టాలు, అభిరుచులకు అనుగుణంగా జీవితాన్ని గడుపుతారు. ఏ విషయంలోనూ తొందరపడరు. అనవసరమైన గొడవల్లో చిక్కుకోరు. తమ విషయాలకు సంబంధించి ఆచితూచి అడుగులు వేస్తారు. తమ భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోరు. వారి లక్ష్యాలను మధ్యలో వదిలిపెట్టరు. అనుకున్నది జరగకపోయినా విసుగు చెందరు. ఇక సన్నని కనుబొమ్మలు ఉన్నవారు దేనిని అంత త్వరగా నమ్మరు. ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి చాలా కష్టపడతారు. సలహాల కోసం ఇతరులపై ఆధారపడతారు. వీరు పెద్ద ధైర్యవంతులు కారు. అతిగా ఆలోచిస్తారు. ఒత్తిడికి గురవుతారు. ఇతరులు చెప్పే విషయాలను త్వరగా నమ్మేస్తారు. నిరాడంబరంగా ఉంటారు. కనుబొమ్మలు వంపు తిరిగిన వారి వ్యక్తిత్వం చాలా గొప్పగా ఉంటుంది. అంతేకాదు, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు తమ మాటలతో, తమ డ్రెస్సింగ్ స్టైల్స్తో ఇతరుల్ని ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇతరులు వీరిని గుర్తించాలని తాపత్రయపడతారు. హాస్య ధోరణిలో అందరితో మాట్లాడతారు. దాంతో వీరి చుట్టూ చాలామంది చేరుతారు. ఎవరిని అంత త్వరగా జీవితంలోకి ఆహ్వానించరు. అందంగా, ఎమోషనల్గా కనబడతారు. స్ట్రైట్గా కనుబొమ్మలు ఉండేవారు చాలా లాజికల్గా ఉంటారు. భావోద్వేగాలను బ్యాలెన్స్డ్గా ప్రదర్శిస్తారు. మీరు ఇష్టపడిన దానిని ఎంపిక చేసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ రాణిస్తారు. వీరు లాంటి భావోద్వేగాలు ఉన్న వ్యక్తిని ఇష్టపడతారు. త్వరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం కాదు. మొండి పట్టుదల, దేనినైనా సూటిగా చెప్పగలగడం వీరి నైజం. కొందరిలో కనుబొమ్మలు కలిసి ఉంటాయి. ప్రపంచం వీరిని గురించి ఏమనుకుంటుందో అనేది వీరు అస్సలు పట్టించుకోరు. ప్రతి విషయంలో వీరు స్పష్టంగా ఉంటుంది. క్రియేటివ్గా ఆలోచిస్తారు. మీరు అద్భుతమైన వస్తువుల్ని ఇష్టపడతారు. వీరు ఎంతో దయగలిగిన వ్యక్తులు. నచ్చని విషయాలపై త్వరగా బాధపడతారు. చికాకును వ్యక్తం చేస్తారు. కనుబొమ్మల మధ్య చాలా గ్యాప్ ఉంటే వీరు ప్రేమగల వ్యక్తులుగా చెప్పబడతారు. సూటిగా ఉంటారు. త్వరగా ఇతరుల్ని నమ్ముతారు. అక్కర్లేని విషయాల్లో చిక్కుకుంటారు. విపరీతమైన భావోద్వేగాలు, భయాందోళనల కారణంగా కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. సరైన ప్రణాళిక లేకపోయినా జీవితంలో ముందుకు సాగిపోతారు. ఇతరులు వీరిని చాలా విశ్వసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.